దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. సోదరులారా, మన దేశంలో రాజకీయ నాయకులు తరచుగా అంటూ ఉంటారు వైరి పక్షాన్ని ఉద్దేశించి. టీడీపీ వాళ్ళైతే వైసీపీని, బీజేపీ వాళ్ళైతే కాంగ్రెస్ని, కాంగ్రెస్ అయితే బీజేపీ వాళ్ళని, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ని, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ని, ఈ విధంగా రాజకీయ నాయకులు తరచుగా అంటూ ఉంటారు. ఏమని? ఆ దేవుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు, మీరు ఓడిపోతున్నారు, మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ ఉంటారు. ఇక్కడ వారు దేవుడు అనే పదాన్ని చాలా చులకనగా వాడేస్తూ ఉంటారు. అందుకే మన దేశంలో ఇంతమంది దేవుళ్ళు పుట్టుకొచ్చారు. ఆ దేవుడు కూడా ఆపలేడు, ఆ దేవుడు కూడా రక్షించలేడు అని వీరు అంటూ ఉంటున్నారంటే దేవుడు గొప్పనా, మనుషులు గొప్పనా? మనుషులే గొప్ప అన్నట్లుగా ఉంటాయి కదా వారి మాటలు. ఒక విధంగా అదే నిజమని ఒప్పుకోవాలేమో మన దేశం వరకు వచ్చే వరకు. ఎందుకంటే వీరి దృష్టిలో దేవుడు అంటే చెక్కబడిన ఒక శిల్పం, బంగారంతోనో వెండితోనో చెక్కతోనో మలచబడిన ఒక విగ్రహం. దానిని వీరు తమ భుజాల మీద పెట్టి మోస్తూ ఉంటారు, తమ తలలపై మోస్తూ ఉంటారు, ఊరేగిస్తూ ఉంటారు, వాటికి ప్రాణాలు కూడా పోస్తూ ఉంటారు. సో వారు ఆ దేవుళ్ళని మేమే తయారు చేశాము కాబట్టి ఆ దేవుళ్ళ కంటే మేమే గొప్ప అనే భావనతో ఇలాంటివి తరచుగా అంటూ ఉంటారు, ఆ దేవుడు కూడా రక్షించలేడు అని. అంటే వీరి దృష్టిలో దేవుడు వీరికంటే కూడా చేతకానివాడు, వీరికంటే కూడా శక్తిహీనుడు అని వారే ఒప్పుకుంటున్నారు ఆ విధమైన స్టేట్మెంట్స్ ద్వారా. ఇక్కడ ఏమంటున్నారు? యోగి గనక తలచుకుంటే ఇక నిన్ను ఆ దేవుడు కూడా రక్షించలేడు అని అంటూ ఉన్నారు. సో వీరు ఈ విధంగా ఎందుకు అంటూ ఉంటారు అంటే, చెప్పుకున్నాము కదా, ఆ దేవతలు దేవుళ్ళు అనబడేవారు వీరిచే రూపింపబడిన వారు.
ఇలాంటి మాటలే, ఇలాంటి స్టేట్మెంట్సే బైబిల్ గ్రంథంలో కూడా కొన్ని మనకు కనబడతాయి. రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 33 నుంచి గమనించినట్లయితే, ఆయా జనముల దేవతలలో ఏదైనను తన దేశమును అష్షూరు రాజు చేతిలో నుండి విడిపించెనా? హమాతు దేవతలు ఏమాయెను? అర్పాదు దేవతలు ఏమాయెను? సెపర్వయీము దేవతలు ఏమాయెను? హేనా, ఇవ్వా అను వారి దేవతలు ఏమాయెను? షోమ్రోను దేశపు దేవత మా చేతిలో నుండి షోమ్రోనును విడిపించెనా? యెహోవా మా చేతిలో నుండి యెరూషలేమును విడిపించుననుటకు ఆయా దేశముల దేవతలలో ఏదైనను తన దేశమును మా చేతిలో నుండి విడిపించినది కలదా అని చెప్పెను. ఈ విధంగా మా చేతిలో నుండి మీ దేవుడు మిమ్మలను రక్షించజాలడు అని అష్షూరు రాజు యొక్క సేనాధిపతి రబ్షాకే యూదా రాజుతో అంటూ ఉన్నాడు. అప్పుడు హిజ్కియా దేవునితో మొరపెట్టుకుంటాడు. మరి 19వ అధ్యాయము 18వ వచనము నుండి గమనిస్తే, వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే, ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుళ్ళు కాక మనుష్యుల చేత చేయబడిన కర్రలు రాళ్లే గనుక వారు వారిని నిర్మూలము చేసిరి. యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవావని తెలుసుకొనున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మను రక్షించుము అని హిజ్కియా దేవునికి మొరపెడతాడు. ఇక్కడ రబ్షాకే యూదా రాజ్యం మీదకు వచ్చి లేక ఇశ్రాయేలు రాజ్యం మీదకు వచ్చి వారితో యుద్ధము చేసి ఒకవేళ వారిని జయిస్తే జయించి విజయం పొందుకోవచ్చుగాక. అలా పొందుకుంటే ఏ విధమైన ఇబ్బంది ఉండేది కాదు. అయితే ఇక్కడ దేవుణ్ణి తీసుకొస్తున్నాడు, మధ్యలో దేవుణ్ణి తీసుకొస్తున్నాడు. ఏ విధంగా? ఇంతకుముందు మేము జయించిన రాజ్యాల దేవతలు రక్షించాయా వారిని? రక్షించలేదు కదా, మీ దేవుడు మాత్రం మిమ్మలను రక్షిస్తాడా అంటూ దేవుణ్ణి ఇక్కడ తీసుకురావడం వలన ఆ దేవతలు సజీవ దేవుడు ఒకటే కాదు కదా. ఇక్కడ దేవుని ప్రభావం, దేవుని యొక్క మహాత్యం ప్రభావం అతనికి తెలిసి వచ్చేలాగా దేవుడు కార్యము జరిగిస్తాడు.
ఇక్కడ మన దగ్గర కూడా నాయకులు ఎవరితోనైనా ఇష్యూ ఉంటే ఆ ఇష్యూని అంతవరకే పరిష్కరించుకోవాలి కానీ, తమ మధ్యనే పరిష్కరించుకోవాలి కానీ, తమ మధ్యనే చూసుకోవాలి కానీ దేవుడు కూడా రక్షించలేడు, ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు, ఆ దేవుడు కూడా మిమ్మల్ని నా చేతిలో నుండి రక్షించలేడు అంటూ మాట్లాడడం వారు నమ్మేటటువంటి దేవుళ్ళనే వారు అవమానిస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఇక్కడ ఇంతకుముందు చెప్పబడినట్లుగా వారి దేవతలను వారు నిర్మూలము చేసినది నిజమే. ఎందుకంటే వారు మనుషుల చేత రూపింపబడిన వారు. అవి కేవలము బంగారము, వెండి, కర్ర మొదలగు వాటితో చేయబడ్డవి కాబట్టి వాటిని నిర్మూలము చేశారు. కానీ మేము ఆరాధించే దేవుడు కర్రతోటి, బంగారముతోటి, వెండితోటి చేయబడే దేవుడు కాడు. ఆయన సజీవుడైన దేవుడు. ఇక అష్షూరు రాజు యొక్క సేనాధిపతి రబ్షాకే ఇంత ఘనంగా మాట్లాడితే ఆఖరికి అష్షూరు రాజైన సన్హెరీబు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, తనను తన దేవతే రక్షించజాలకపోయెను. 19:37. అతడు నిస్రోకు అను తన దేవత మందిరమందు మ్రొక్కుచుండగా అతని కుమారులైన అద్రమ్మెలెకును షెరెజెరును ఖడ్గముతో అతని చంపి అరారాతు దేశములోనికి తప్పించుకొని పోయిరి. అప్పుడు అతని కుమారుడైన ఏసర్హద్దోను అతనికి మారుగా రాజాయెను. ఇక్కడ అతని కుమారులే కుట్ర చేసి అతనిని చంపడం జరుగుతుంది. అది కూడా తన దేవత యొక్క గుడిలోనే. కనుక సోదరులారా గమనించండి, దేవుని ఎరిగిన బిడ్డలు ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడరు, స్టేట్మెంట్స్ ఇవ్వరు. దేవుడు కూడా రక్షించజాలడు, దేవుడు కూడా కాపాడలేడు అంటూ ఇలాంటి మాటలు మాట్లాడరు. ఎందుకంటే దేవుడు సర్వశక్తుడు, తమ సృష్టికర్త. ఇతరుల దేవతల వలె ఆయన మనుషుల చేత రూపింపబడిన వాడు కాడు.
కాబట్టి నిజదేవుణ్ణి ఎరిగిన వారు ఈ విధమైన మాటలు మాట్లాడరు. మనుషుల చేత రూపింపబడిన వాటిని అనుసరించేవారు దేవుళ్ళుగా, దేవతలుగా వారే తరచుగా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ దేవుడు కూడా కాపాడలేడు, ఆ దేవుడు కూడా రక్షించలేడు అని. ఎందుకంటే వారు నిజంగానే రక్షించలేరు కదా మరి. ఆ విధంగా వారు సత్యాన్ని ఒప్పుకుంటున్నారు. సర్వశక్తి గల దేవుడు, మన సృష్టికర్త అయిన దేవుడు కాపాడతాడు, రక్షిస్తాడు. మన చేత రూపింపబడిన దేవుళ్ళు, దేవతలు కాపాడలేరు, రక్షించలేరు. ఇది సత్యము. అయితే తమను రక్షించజాలని దేవుళ్ళను దేవతలను కాక రక్షించగల సమర్థుడైన దేవుని వైపు తిరగాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలను ముగిస్తున్నాను. ఈ చిన్న మాటలని పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములలో మన ఆత్మీయ మేలుల నిమిత్తమై ఫలింపచేయునుగాక. ఆమెన్. ఆమెన్.